Guys, welcome back to my another new vlog. So ఇప్పుడు నేను వచ్చేసి మా బాల్కనీకి అయితే వచ్చానమాట. మమ్మీ అయితే చెట్లకు వాటర్ పోయడానికి అయితే వచ్చారు. ఇంకా సరే అని చెప్పేసి నేను పైకి అయితే వచ్చేసాను. సో ఇప్పుడు వచ్చేసి నేను మీకు మా గార్డెన్లో పెరుగుతున్న వెజ్జీస్ చూపిస్తాను. సో ఫస్ట్ వచ్చేసి నేను మీకు బీరకాయ అయితే చూపిస్తున్నాను అనమాట. సో చూడండి గాయస్, బీరకాయ ఇక్కడ ఉంది. అండ్ అక్కడ కూడా రెండు బీరకాయస్ అయితే వచ్చాయన్నమాట. సో చూడండి, ఇదొకటి అండ్ ఇదొకటి అనమాట.
ఇది ఆల్ పైసెస్.
అండ్ ఇది వచ్చేసి ఆల్ స్పైసెస్ చెట్టు అనమాట ఇది. సో ఇది మనము బిర్యానీ కానీ బగారా రైస్ కానీ ఏదైనా రైస్ చేసినప్పుడు ఇది ఒక్క లీఫ్ దాంట్లో వేస్తే మనకి ఆ స్మెల్, బిర్యానీ స్మెల్ అయితే వచ్చేస్తుంది అనమాట.
ఇది బాస్మతి, ఇది బాస్మతి
అండ్ ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి బ్రింజాల్ చెట్టు. అండ్ ఇవి వచ్చేసి మమ్మీ విత్తనాల కోసం అని చెప్పేసి వదిలేశారు. అండ్ ఇక్కడ కరివేపాకు చెట్టు అండ్ బ్రింజాల్ చెట్లు కూడా అక్కడ కూడా ఇంకా చాలా ఉన్నాయన్నమాట. సో మన ఇంట్లో బ్రింజాల్, టొమాటో, మళ్ళీ పచ్చిమిరపకాయ, కర్రీ లీవ్స్
వెరైటీ పచ్చిమిరపకాయ కలర్ పర్పుల్
అండ్ మా ఇంట్లో వెరైటీ పచ్చిమిరపకాయ కూడా ఉంది డిఫరెంట్ కలర్లో.
గుర్తుపట్టాను.
సో అది వచ్చేసి ఏం కలరో మీరు గెస్ చేయండి నేను చూపించే వరకు.
గెస్ట్ చేయి, Purple colour.
So guys, wait is over. So ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అనమాట. చూడండి ఎంత బాగున్నాయో.
స్పైసీస్ చాలా
సో పర్పుల్ కలర్ చిల్లీ, దీంట్లో వచ్చేసి స్పైసీ ఎక్కువగా ఉంటుందన్నమాట. అండ్ జామ పండు అయితే ఇప్పుడు గ్రో అవుతుంది. ఇంతకుముందు వచ్చింది, మేము ఆల్రెడీ తెంపేసి తినేసాం అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇది వచ్చేసి అంజూర్ చెట్టు అనమాట గాయస్.
అంజూర్.
అండ్ ఇక్కడ చూడండి, పండు చిన్న చిన్నగా అయితే వస్తుంది. ఆల్రెడీ వచ్చింది, ఒక 4-5 ఫ్రూట్స్ అయితే వచ్చాయన్నమాట. మేము తినేసాము తెంపేసి. అండ్ ఇక్కడ పక్క ఇగోండి మా జాయ్సన్ వచ్చేసాడు బిల్డింగ్ పైకి. అండ్ బ్రింజాల్ చెప్పాను కదా ఆల్రెడీ, ఇంకా చాలా చెట్లలో ఉన్నాయి అని చెప్పేసి. అండ్ టమాటోస్ కూడా రీసెంట్గా అయితే తెంపేసింది మమ్మీ. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు fruit చూపిస్తాను. సో మా ఇంట్లో వచ్చేసి వాటర్ మెలన్ fruit అయితే పెరుగుతుందన్నమాట. సో యా చూడండి గాయస్, ఇది వచ్చేసి వాటర్ మెలన్. అండ్ ఇంకో వాటర్ మెలన్ కూడా వస్తుంది, అది వచ్చేసి ఇదిగోండి ఇక్కడ. సో ఇదొక వాటర్ మిలన్ అనమాట. సో మా మమ్మీ ఈ విధంగా చెట్లు అయితే పెట్టారు బాల్కనీ మీద.
ఎక్కడ ఉంది వాటర్ మిలన్?
వాటర్ మిలన్ ఇక్కడ ఉంది,
అక్కడ చూస్తా.
చూడుదా. చూడండి మా జాయ్సన్ చూస్తాడంట వాటర్ మిలన్. యా
ఇది వాటర్ మిలన్ చూస్తా.
ఎస్.
అవునా, కానీ ఇది వాటర్ మిలన్ ఉంది.
బాగుందా? బాగుందా?
బండి.
సో ఇదన్నమాట.
లేదు బ్యాక్ కలరు. హాయ్ గాయ్స్, నేను గార్డెన్ చూపిస్తా రండి. ఇది చూడండి, ఇది మన ఏమిది
ఏంది చెప్పు?
మన ఏంది నాకు మన ఏంది
<laughs> బీరకాయ.
బీరకాయ ఉంది. ఇంకొకటి ఉంది కదా, అలా చూడండి.
సో ఈరోజు వ్లాగ్ మా జాయ్సన్ చేస్తున్నాడు అనమాట, చూడండి. సో నెక్స్ట్ అమ్మమ్మ
అమ్మ ఇంకొకటి ఉంది,
దా దా దా
ఎక్కడుంది?
ఇంకొకటి ఉంది. ఇది బీరకాయ మత.
అది బీరకాయ అనమాట.
ఇంకొకటి ఉంది ఎక్కడ
ఇంకొకటి ఎక్కడుంది?
బ్రింజాల్ దా దా బ్రింజాల్
బ్రింజాల్ ఉంది
కైల పుచ్చిన కామి బ్రింజాల్
చూడండి.
సో అది బ్రింజాల్. ఓకే నెక్స్ట్
అక్కడ చూడండి, నెక్స్ట్ వన్
మీరు కెమెరా చూడండి కాస్త.
ఇక్కడ చూడండి.
నెక్స్ట్
కత్తిరికాయ కాదు బ్రింజాల్.
బ్రింజాల్.
బ్రింజాల్ ఉంది, రెండు బ్రింజాల్ ఉంది. ఇక్కడ రండి చూడండి.
ఇరి ఇప్పుడు చూడు,
సైకిల్, ఇది నా సైకిల్ కదా.
సాయంత్రం పూట
ఇది
ఇది మా జాయ్సన్ సైకిల్ అనమాట. ఈవినింగ్ అవుతే చాలా ఆడుకోవడానికి వచ్చేస్తాడు.
ఇక్కడ చూడండి
ఓకే నెక్స్ట్ ఏదో చూపిస్తాడంట చూడండి గైస్.
కత్తిరిక
సో ఇదొక బ్రింజాల్.
బ్రింజాల్.
యా ఇది కూడా బ్రింజాల్, విత్తనాల కోసం వదిలేసింది.
ఇది కూడా బ్రింజాల్. అను
ఓకే డన్.
సపోటా చెడి కామి సపోటా పూత కామి
ఇక్కడ
సో ఇది వచ్చేసి ఏం చెట్టు ఇది?
సపోటా
సపోటా చెట్టు.
సో ఇది వచ్చేసి సపోటా చెట్టు అనమాట.
ఇక్కడ చూడండి సపోటా చెట్టు.
చూడండి ఇది సపోటా చెట్టు. అండ్ ఈ బ్యాక్ సైడ్ మీకు కనిపిస్తుంది కదా, ఇది మొత్తము ఆర్మీ ఏరియా అనమాట.
అవును, అది ఆర్మీది. ఇక్కడ మొత్తం కాలు ఉంది.
అండ్ ఇది చూడండి, ఇది వచ్చేసి వర్మీ కంపోస్ట్ అనమాట. సో వర్మీ కంపోస్ట్ గురించి నేను డీటెయిల్గా ఒక వ్లాగ్ అయితే చేశాను, ఒకసారి చూడకపోతే వెళ్ళి చూసేయండి.
కామి నా పండ్ర
అండ్ మన కిచెన్ వేస్టేజ్ ఏవైతే ఉంటాయో ఇవన్నీ మనం వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు.
ఇక్కడ అన్ని చూడండి,
ఇవన్నీ కూడా మనము చెట్లకి యూజ్ అయితే చేసుకోవచ్చు అనమాట. మా ఇంట్లో ఏమైనా వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఏదైనా ఖరాబ్ అయిపోయింది అనుకో, మమ్మీకి ఎలాంటి దిగులు లేదనమాట, చెట్టుకి యూజ్ అవుతుంది అని చెప్పేసి లైట్ తీసుకుంటారనమాట. సో దీంట్లో మళ్ళీ నేను రీఅప్లోడ్ చేస్తాను, I mean కొత్తది వర్మీ కంపోస్ట్ పెట్టి నేను మళ్ళీ రీఅప్లోడ్ చేస్తాను.
ఇది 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 కామి
సో మమ్మీ వచ్చేసి ఇదే వీడియోలో చూపించేస్తా అంటున్నారనమాట. సో చూడండి.
ఇరు ఇరు
చూడండి.
సో గైస్ దీంట్లో వచ్చేసి మనకి వాటర్ మెలన్, మ్యాంగో, బనానా, ఇంకా చాలా కైండ్స్ ఆఫ్ ఫ్రూట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి మమ్మీ ఒక 2 డేస్ అలా సోక్ చేసి పెట్టేశారు. సో ఇప్పుడు ఇది ఎలా యూజ్ చేస్తారో మీకు చూపించేస్తాను. చూడండి, దీని వచ్చేసి ఇలా మిక్స్ చేసుకుంటుంది అనమాట ఒక స్టిక్ తోటి.
ఇక్కడ మమ్మీ అయితే వేరే బకెట్లో వాటర్ తీసుకున్నారనమాట. ఇప్పుడు వచ్చేసి దీన్ని మనము వడగట్టేద్దాము. సో చూడండి, ఇందాక చూపించిన వాటర్ అనమాట ఇది.
చూడండి.
సో ఈ విధంగా మనము మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ కూడా తీసుకోకూడదు. నార్మల్ వాటర్ ఎక్కువ క్వాంటిటీలో తీసుకొని ఇది జస్ట్ కొంచెం తీసుకోవాలన్నమాట, లేకపోతే చెట్టు అనేది ఖరాబ్ అయిపోతుంది. దీనివల్ల మనకి చాలా మంచిగా పెరుగుతుంది అనమాట చెట్టు. సమ్మర్లో కూల్గా కూడా ఉంటుంది అనమాట. చూడండి. సో ఈ విధంగా అయితే మనము చెట్టుకు వాటర్ పోసుకోవాలన్నమాట. సో ఓవరాల్గా మీకు వర్మి కంపోస్ట్ అంటే ఏంటో అర్థమైపోయింది కదా గాయస్.
ఇక్కడ చూడండి, ఇక్కడ రండి.
ఇది వర్మి కంపోస్ట్. మా జాయ్సన్ మళ్ళీ ఏదో చూపిస్తాడంట.
మళ్ళీ ఒక్కదా చెప్పక్కర్లేదు. ఇక్కడ రండి చూడండి.
ఏం చూడండి,
కర్బూజా ఉంది, కర్బూజా రండి, కర్బూజా అక్కడ.
ఆల్రెడీ చూసేశారు, నేను చూపించేసిన.
ఇక్కడ రండి చూడండి.
ఇంకేం చూపిస్తావు?
అక్కడ ఇక్కడ అన్ని చూడండి. బనానా చూడండి, ఇది banana.
ఇది banana leaf.
Yes, this banana leaf ఉంది.
Okay, more.
Ball. ఇది నా బనానా, ఇది నా కర్బూజా లేదు.
So guys, this is my video for today అనమాట. సో నా ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
Bye bye friends.
and ఇదిగోండి మా జాయ్సన్ బాయ్ చెప్తున్నాడు. Bye bye,
Bye.
say bye bye.
Bye.
రేపు ఎంత మంచిగా వచ్చిందో. ఈ వర్మి కంపోస్ట్ వాటరే మేము ఎక్కువగా ప్రిఫర్ చేస్తామన్నమాట, కిచెన్ వేస్టేజ్ది. సో దాని ద్వారానే మనకి మంచిగా పువ్వులు కానీ ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా మంచి గ్రోత్ అనేది ఉందన్నమాట. సో మీరు కూడా డెఫినెట్గా ఇంట్లో ట్రై చేయండి గైస్. అండ్ ఈ రోజుకి నా వీడియో ఇంతే అనమాట. సో నా నెక్స్ట్ వీడియోలో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. Until then bye bye.